హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో ముందుగా చూసుకుంటే 1 ఎకరం కలిగి ఉన్న, అలాగే 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. సో మొత్తానికి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా రైతు భరోసా పథకం ద్వారా ముందుగా 5 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మొదటిసారిగా అయితే డబ్బులు అయితే వస్తుంది కాబట్టి ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా అయితే వస్తుంది. అలాగే మిగతా వాళ్ళకైతే ఏ రోజు నుంచి జమ అవుతున్నాయి దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. సో మొత్తానికి మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి ఈ రోజు మన డేట్ కనుక చూసుకుంటే 30 తారీఖు సోమవారం రోజున మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ చూస్తే మీకు కూడా ఏ రోజున డబ్బులు వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. సో వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా గురించి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు గొప్ప శుభవార్త చెప్పారండి. ముందుగా చూసుకుంటే ఏదైతే మనకి 1 నుంచి 5 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు అయితే ఉన్నారో సో వీళ్ళకి సంబంధించిన ఒక లిస్ట్ అనేది అప్డేట్ అయిపోయిందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 1 నుంచి 5 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే ముందుగా డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉన్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. అది కూడా మనకైతే ఏదైతే ఇప్పుడు పెద్ద పండుగ వస్తుందో సంక్రాంతి, సో సంక్రాంతి ముందు నుంచి ప్రతి ఒక్క రైతులు అయితే రైతు భరోసా ఇచ్చే విధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. ఆల్రెడీ గతంలో దీని గురించి కూడా కొన్ని చోట్ల అయితే మాట్లాడుకోవడం అయితే జరిగిందట మంత్రులు. సో ఇంకొకసారి మాట్లాడుకున్న తర్వాత ఎంతవరకు అయితే ఇవ్వాలో అనే దానిపైన వచ్చేసి మాట్లాడుకున్న తర్వాత మనకైతే ఇంకో అప్డేట్ అయితే ఇస్తారట అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. కానీ ఈసారి గతంలో ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే రావని ఇంకో మాట కూడా అనడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఎవరైతే వ్యవసాయం చేస్తున్న రైతులైతే ఉన్నారో సో వాళ్ళకు మాత్రమే, సాగు చేసిన వాళ్ళకు మాత్రమే రైతు భరోసా ఇచ్చే విధంగా అయితే ప్రభుత్వం అయితే గట్టి నిర్ణయం అయితే తీసుకుంటుందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, కానీ అందరికైతే రావడం అయితే లేదు. సో దీని గురించి మళ్ళీ ఒకసారి చర్చ చేసుకున్న తర్వాత మనకి అప్డేట్ అయితే ఇస్తారట. 10 ఎకరాల వరకు కట్ ఆఫ్ చేయాలా, లేదంటే 15 ఎకరాలు లేదా 7 ఎకరాల వరకు అయితే కట్ ఆఫ్ చేయాలని మనకైతే చెప్తారట. కానీ మనకి ఏదైతే గతంలో వచ్చేసి సబ్ కమిటీ ద్వారా రిపోర్ట్లు అయితే వచ్చాయో 7 నుంచి 10 ఎకరాలు ఉన్న వారికి మాత్రమే ఇచ్చే విధంగా బాగుంటుందని మనకైతే సబ్ కమిటీ రిపోర్ట్ అయితే ఇచ్చిందట. సో దాన్ని ఆధారం చేసుకుని ముందుగా ఒక 5 ఎకరాలు ఉన్న వారికి అయితే పండగ రోజునైతే పూర్తి స్థాయిలో వాళ్ళకైతే జమ చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో వచ్చిన తర్వాత మాత్రం మీరు వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా.